ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆది శంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో నలభై నాలుగవ శ్లోకం. కరలగ్న మృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్తజంతు గిరిశో విశదాకృతిశ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతో భీః. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి ఒక సింహంగా కల్పన చేసి ఆ సింహం నా మనస్సు అనేటువంటి గుహలో ఉండగా నాకు భయమెందుకు అనేటువంటి వర్ణన చేస్తున్నారు. గత శ్లోకంలో ఆచార్యుల వారు మామక మనః కాంతార సీమాంతరే అని మనస్సుని అరణ్యంతో పోల్చారు కదా. ఆ అరణ్యంలో ఆది కిరాతమూర్తిని నివాసం ఉండమని ప్రార్థించారు కదా. మనసులో ఉండేటువంటి దుష్ట మృగాలను వేటాడి దుర్భావాలన్నిటినీ పోగొట్టి సద్భావనలతో నింపమని ప్రార్థించారు కదా. అడవి గురించి ప్రస్తావన రాగానే అడవికి రాజులాంటి సింహం ఆచార్యుల వారి స్మృతి పథంలో మెలిగింది అని చెప్పుకోవాలి. ఆ సింహంతో పరమేశ్వరుణ్ణి పోలుస్తూ ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని ప్రారంభించుకున్నారు అని అనుకోవాలి. ఒక సింహం కరలగ్నమృగ తన పంజా విసిరి ఒక జింకని పట్టుకుంది అని అనుకుందాం. అదే సింహం కేవలం దుర్బలంగా ఉండేటువంటి లేళ్ల మీద జింకల మీద పడటం మాత్రం కాకుండా కరీంద్రభంగ ఏనుగుని కూడా ఏనుగులని కూడా నిర్జించి, అంటే ఏనుగుల కుంభస్థలాన్ని భేదించి వాటిని కూడా సంహరించింది అని అనుకుందాం. ఏనుగులను దాటినటువంటి బలం కలిగినది అని అనుకుందాం. ఆ బలం బుద్ధి బలం, శరీర బలం, రెండు రకాల బలాలు కావచ్చు. ఘనశార్దూల విఖండన, కేవలం మృగం అంటే లేడీ లాంటి సాధు జంతువులను, ఆ సాధు జంతువులలో కాస్తంత బలంగా ఉండేటువంటి ఏనుగు లాంటి జంతువులను మాత్రమే కాకుండా తనకు సాటి రాగలిగినటువంటి పెద్ద పులి మొదలైన వాటిని కూడా ఖండించి వాటి అధికారాలన్నిటినీ త్రుంచివేసి తనే అడవికి రాజై కూర్చుంది. ఘన శార్దూల విఖండన. ఈ సింహం ప్రభావానికి అస్తజంతు వనంలో ఏ మృగము సంచరించడం లేదు. ఏ మృగం కూడా ఈ సింహం కనుల ముందు కనీసం తచ్చట్లాడడానికి కూడా సాహసించటం లేదు. జంతువులన్నీ వాటి వాటి స్థానాల్లో అవి దాక్కుంటున్నాయి. ఆ దాక్కోవటం చూస్తే అడవిలో జంతువులే లేవేమో అన్నట్లు పరిస్థితి ఉంది. ఘన శార్దూల విఖండన అస్తజంతు.
గిరిశ, సింహానికి ఉండేటువంటి సహజమైన స్వభావం ఆకలి వేసినప్పుడు మాత్రమే వేటాడటం, ఆకలి లేనప్పుడు, ఆకలి తీరినప్పుడు ఏదైనా ఒక కొండో లేదా ఒక గుహో ఒక రాయో చెట్టు కింద నీడో ఏదో ఒకటి చూసుకుని అక్కడ ప్రశాంతంగా కూర్చోవటం, అక్కడ కాస్తంత శరీరానికి విశ్రాంతినివ్వటం అని ఉంది. కాబట్టి గిరిశ పర్వతాలలో హాయిగా పడుకోవటం కానీ అక్కడ విశ్రాంతి తీసుకోవటం కానీ ఆ సింహం చేస్తోంది అని అనుకోవాలి. సింహం యొక్క శరీరాన్ని గనక ఒకసారి గమనించినట్లయితే విశదాకృతి, చాలా విస్తారంగా చాలా పెద్దదిగా దాని ఆకారం ఉంది. శరీరంలో ఏనుగంత పెద్దది కాకపోవచ్చు కానీ సింహం యొక్క గొప్పదనం, దాని యొక్క శరీరంలో ఉండేటువంటి గౌరవం ఇవన్నీ చక్కగానే ఉన్నాయి. ఇలాంటి సింహం కుహరే, ఒక పర్వతం యొక్క గుహలో ఉంది అని అనుకుంటే ఆ గుహలో భయానికి తావు లేదు. ఆ గుహలోకి ఒక నక్క వస్తుందనో, ఒక పులి వస్తుందనో, ఏనుగొచ్చి తొక్కేస్తుందనో, మరొకటనో ఏ భయమూ రాదు. సింహం వలన భయం అనేది ఇక్కడ ప్రసక్తమైన విషయం కాదు. ఆ సింహం ఉండగా వేరే ఏ ప్రాణి వలన భయం రాదు, ఏ ప్రాణి ఆ దరిదాపులకు కూడా రాదు. కుహరే పంచముఖ, సింహానికి ఉండేటువంటి పేరు పంచముఖ. ఐదు దిక్కులకి నిరంతరం చూస్తూ ఉంటుంది, ముందు వెనక చూసుకుని నడుస్తుంది కాబట్టి దానికి పంచముఖ, పంచానన, పంచాస్య ఇలాంటి పేర్లున్నాయి. అలాంటి పంచముఖ కుహరే అస్తి కుతోభీహి, భయం ఎందుకు అని అనుకుంటాం కదా. అలాగే పరమేశ్వరుడు అనేటువంటి సింహం నా చేతః కుహరే, మనస్సు అనేటువంటి గుహలో ఉంది. మే కుతోభీహి, నాకు భయం ఎందుకు? ఆ సింహం పరమేశ్వరుడు అనేటువంటి సింహం, ఆ సింహం కరలగ్నమృగ, చేతిలో జింకని ధరించి ఉంది. పశువులకు ప్రతీకంగా ఉండేటువంటి జీవులను తన యొక్క అదుపులో ఉంచుకున్నాను అనేటువంటి దానికి చిహ్నంగా కరలగ్న మృగంగా ఆ పరమేశ్వరుడు అనేటువంటి సింహం కనిపిస్తోంది. కరీంద్రభంగ, గజాసురుడు మొదలైనటువంటి రాక్షసులను సంహరించింది ఈ పరమేశ్వర సింహం. ఘనశార్దూల విఖండన, శార్దూల రూపంలో వచ్చినటువంటి దుందుభి నిర్నాదుడు మొదలైనటువంటి రాక్షసుల్ని సంహరించింది ఈ పరమేశ్వర సింహం. అస్తజంతు, ప్రళయకాలంలో తనయందు ప్రాణులన్నిటినీ, ఈ సృష్టిని అంతటినీ కూడా లయం చేసుకుని అస్తజంతువుగా ఈ పరమేశ్వర సింహం కనిపిస్తోంది.
గిరిశ, ఈ పరమేశ్వర సింహం కూడా కైలాసగిరిలో చక్కగా నివాసం ఉంటోంది. అందువలన గిరిశ అని పరమేశ్వర సింహానికి పేరు. విశదాకృతి, ఈ పరమేశ్వర సింహం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తోంది. పరిశుభ్రతకు పరిస్వచ్ఛతకు మారుపేరుగా ఉంది. స్వచ్ఛమైనటువంటి జ్ఞానానికి ప్రతీకగా ఉంది. కాబట్టి విశద శుభ్రమైన ఆకృతి కలిగినట్లుగా ఉంది. విశదాకృతిశ్చ. ఇలాంటి పంచముఖ సద్యోజాత వామదేవ తత్పురుష అఘోర ఈశానులు అనేటువంటి ఐదు ముఖాలు కలిగినటువంటి పరమేశ్వరుడు అనేటువంటి సింహం పరమేశ్వరుడు మమ చేతఃకుహరే నా యొక్క మనస్సు అనేటువంటి గుహలో ఉన్నట్లయితే ఉంది కాబట్టి మే నాకు కుతః భీహి ఏ ప్రాణి వలన, ఏ వస్తువు వలన, ఏ స్థితి వలన, ఏ సందర్భం వలన భయం కలగాలి. భయం అనేదానికి ఇక్కడ ప్రసక్తే లేదు. భయం కలిగేందుకు అవకాశం లేదు. ఎందుకు? నా మనస్సులో పరమేశ్వరుడు నిలబడి ఉన్నాడు అని ఆచార్యుల వారు చాలా చిన్న శ్లోకంలో కరలగ్న మృగ కరీంద్రభంగ ఘనశార్దూల విఖండన అస్తజంతు గిరిశ విశదాకృతిశ్చ చేతఃకుహరే పంచముఖ అస్తి మే కుతో భీః అని అంటున్నారు. పొడి పొడి మాటల విడివిడి పదాలతో కలిసినటువంటి ఈ శ్లోకంలో ఆచార్యుల వారు భావ గాంభీర్యాన్ని మాత్రం చాలా ఎక్కువగా మెయింటైన్ చేశారు. సహజంగానే జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారికి సరస గంభీరంగా రాసేటువంటి అలవాటు ఉంది. పైకి చాలా ప్రశాంతంగా ఉంటూ, చాలా ప్రసన్నంగా ఉంటూ, పై పైన చదివినా సరే ఒక అర్థం, చక్కటి అర్థం శ్రోతల లేదా పాఠకుల యొక్క మనసుకు వచ్చేటట్లు రాస్తూనే లోపల రహస్యార్థాలను, నిగూఢమైనటువంటి అర్థాలను ఉంచటంలో ఆచార్యుల వారు పెట్టింది పేరు. ఈ శ్లోకంలో చిన్నగా కనిపిస్తున్నా సరే, చిన్న చిన్న పదాలుగా కనిపిస్తున్నా సరే, భావాన్ని ప్రతి పదంలోనూ ప్రతి అక్షరంలోనూ ఆచార్యుల వారు చక్కగా చూపిస్తున్నారు. కరలగ్న మృగ అని మొదటి పదం. ఈ పదంతో ఆచార్యుల వారు మృగధరః అని పరమేశ్వరుడికి పేరు ఎందుకు వచ్చింది అనే అంశాన్ని స్పృశిస్తున్నారు. తన చేతితో మృగాన్ని, జింకని పట్టుకుని చూపించటం ద్వారా తాను పశుపతిని అని పరమేశ్వరుడు ప్రతిపాదన చేస్తున్నాడు. పశుప్రాయులైన పశువులకు కూడా సహజంగా అబ్బేటువంటి అజ్ఞానవంతులైనటువంటి జీవులకు నేను పతిని, వారి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టేవాడిని, వారి యొక్క భవపాశాలను ఛేదించేవాడిని అనే అంశాన్ని తన యొక్క మృగధరః అనే స్వరూపంలో ఆ పరమేశ్వరుడు చూపిస్తున్నాడు. ఆ చూపిస్తున్నటువంటి అంశాన్ని సింహంతో పోల్చేటువంటి సందర్భంలో ఆచార్యుల వారు కరలగ్న మృగ, మృగాల్లాంటి పశువుల్లాంటి జీవులు ఆయన చేతిలో ఉన్నారు. ఆయన స్వతంత్రుడు, జీవులు ఆయన పరతంత్రులు, ఆయన యొక్క ఆజ్ఞానువర్తులుగా ఆయన యొక్క అధీనంలో ఉన్నారు అనే అంశాన్ని సూచిస్తున్నారు. కరలగ్న మృగ కరీంద్రభంగ అనేటువంటి పదం ద్వారా గజాసుర గర్వభంగ వృత్తాంతాన్ని ఆచార్యుల వారు చూపిస్తున్నారు. గజాసురుడు అనేవాడు మహిషాసురుడి యొక్క కొడుకు. మహిషాసురుడు ఎప్పుడైతే అమ్మవారి చేతిలో హతమైపోయాడు అని ఈ గజాసురుడు విన్నాడో అప్పుడు తాను కూడా తపస్సు చేసి శక్తులను సాధించి తన తండ్రిని సంహరించినటువంటి దేవతల మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవు చాలా గట్టిగా తపస్సు చేశాడు. తపస్సు చేసి ఎన్నెన్నో వరాలను పొందాడు. ఆ వరాలు పొందినటువంటి గర్వంలో ఎన్నెన్నో అకార్యాలను కూడా చేయటం మొదలుపెట్టాడు. మహర్షులను బాధిస్తున్నాడు, ధర్మలోపం కలిగిస్తున్నాడు, దేవతల మీదకైతే యుద్ధాలను ప్రకటిస్తూనే ఉన్నాడు, ఎన్నెన్నో అకృత్యాలకు పాల్పడుతున్నాడు. ఇలాంటి వాడి మీద పరమేశ్వరుడికి ఒక సందర్భంలో కోపం వచ్చింది. కోపం వచ్చి గజాసురుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళి వేరువేరు అస్త్రాలను ప్రయోగించాడు. ప్రయోగిస్తే గజాసురుడు లొంగలేదు. చివరికి తన త్రిశూలాన్ని గజాసురుడికి గుచ్చి ఆ త్రిశూలాన్ని ఎత్తి చాలా సంవత్సరాల పాటు అలాగే నిలబెట్టేశాడు. గజాసురుడి యొక్క శక్తులు ఉడగటం మొదలుపెట్టినాయి. త్రిశూలాగ్రంలో గుచ్చుకుని నానా బాధలు పడుతున్నటువంటి గజాసురుడి యొక్క శక్తులు వరాలు క్రమక్రమంగా క్షీణిస్తూ క్షీణిస్తూ వచ్చినాయి. ఒక దశలో గజాసురుడికి తన ప్రాణాలు పోవటం తథ్యం అనేటువంటి నమ్మకం కూడా కలిగింది. ఈ సందర్భంలో గజాసురుడు పైనుంచే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. ఏమని ప్రార్థించాడు? నేను తపస్సులు చేశాను, తపస్సుల ద్వారా వరాలను పొందాను, ఆ వరాలను పొంది అహంకారంతో ప్రవర్తించాను అనే మాట వాస్తవం, కాదనటం లేదు. కానీ ఆ తపస్సులకు ఫలితంగా నీ యొక్క త్రిశూల సంస్పర్శ నాకు కలిగిందే కదా. త్రిశూల సంస్పర్శ నాకు ఇన్ని బాధలను ఇవ్వటం ద్వారా నాలోని పాపాలను పోగొట్టే దిశగా జరిగిందే కదా. కాబట్టి నాలో పాపాలు పోయినట్లు, నేను పవిత్రుడిని అయినట్లు నాకు తెలుస్తోంది. లేకపోతే వెంటనే సంహరించకుండా నువ్వు ఇంతకాలం పాటు త్రిశూలాగ్రాన ఉంచవు. కాబట్టి నేను కాస్తంత పవిత్రమయ్యాను కాబట్టి, లేదా నా శరీరం పవిత్రమైపోయింది కాబట్టి నాకు చిన్న వరాన్ని ఇవ్వవలసింది. నా యొక్క ఈ గజ దేహం మీద ఉండేటువంటి చర్మాన్ని నువ్వు నీ యొక్క వస్త్రంగా ధరించవలసింది, ధరించి నా యొక్క దేహానికి సార్థకతను ప్రసాదించవలసింది అని ప్రార్థించాడు.
పరమేశ్వరుడు భక్తవత్సలుడు కాబట్టి, కాస్తంత బోళాశంకరుడు కూడా కాబట్టి ఆయన వెంటనే అంగీకరించి ఆ గజాసురుడి యొక్క చర్మాన్ని తాను శరీరానికి వస్త్రంగా ధరించటానికి అంగీకరించి వస్త్రంగా ధరించాడు. అందువలన స్వామికి కృత్తివాసాహ అనే పేరుంది. గజ చర్మాన్ని ధరించి ఉంటాడు కాబట్టి ఆయనకి కృత్తివాసాహ, గజ చర్మధారి, గజ చర్మాంబరధారి ఇలాంటి పేర్లన్నీ వచ్చినాయి. ఆ తర్వాత గజాసురుడిని స్వామి సంహరించటం, సంహరించి అతనికి సద్గతిని ప్రసాదించటం, సద్గతిని ప్రసాదించటం మాత్రమే కాకుండా అతని చర్మాన్ని ధరించి అతనికి పేరు తీసుకురావటం, తన పేరులో ఆ గజాసురుడిని భాగం చేయటం అనేటువంటి అనుగ్రహ కథలన్నీ వరుసగా, సంఘటనలన్నీ సరిగ్గా వరుసగా జరిగిపోయినాయి. ఈ సంఘటనలలో ప్రధానమైనటువంటి గజాసుర గర్వభంగాన్ని ఏవేవో తపస్సులు చేసి ఏవేవో వరాలు పొంది లేదా తాత్కాలికమైనటువంటి లౌకికమైన ప్రయోజనాలను చూసి గర్వపడే వారిని పరమేశ్వరుడు ఏదో ఒక దశలో గుణపాఠం చెప్పేటువంటి సందర్భం చూసుకుంటాడు. అలాంటి వారికి ఏదో ఒక గుణపాఠం తప్పనిసరిగా అందుతుంది అనేటువంటి భావాన్ని వ్యక్తం చేస్తూ కరీంద్రభంగ అనేటువంటి పదాన్ని ఆచార్యుల వారు గజాసుర గర్వభంగ వృత్తాంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఉంచుతున్నారు. ఘనశార్దూల విఖండన అనేటువంటి అంశాన్ని ఆచార్యుల వారు దుందుభి నిర్నాదుడు వ్యాఘ్ర రూపాన్ని అంటే పులి రూపాన్ని ధరించి శివభక్తులను వారిని వీరిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఒక అజ్ఞాత శివభక్తుణ్ణి కూడా కాశీక్షేత్రంలో ఇబ్బంది పెడుతూ ఉండగా తనంతట తానే దిగివచ్చి పరమేశ్వరుడు ఆ వ్యాఘ్రాన్ని తన చంకలలో ఇరికించుకుని తన ముష్టిఘాతాలతో సంహరించాడు అనే విషయాన్ని పదకొండవ శ్లోకం వ్యాఖ్యానంలో చెప్పుకున్నాం కదా. ఆ దుందుభి నిర్నాదుడు యొక్క వ్యాఘ్ర రూపాన్ని అణచివేసినటువంటి పరమేశ్వరుడి యొక్క లీలని, భక్తులను అనుగ్రహించేటువంటి పరమేశ్వరుడి యొక్క స్వభావాన్ని రెండింటినీ గుర్తుకు తెస్తూ ఆచార్యులు వారు ఘన శార్దూల విఖండన అనే పదాన్ని ఇక్కడ ఉంచుతున్నారు. అస్తజంతు అనేది పరమేశ్వరుడి యొక్క లయావతారం లేదా పరమేశ్వరుడి యొక్క లయప్రధానమైనటువంటి రూపం. అస్తజంతు లయకాలంలో, ప్రళయకాలంలో తనలో ప్రాణులన్నిటినీ లయం చేసుకుంటాడు. లయప్రధానమైనటువంటి తన రూపంలో, తమోగుణ ప్రధానమైనటువంటి ఆ రూపంలో పరమేశ్వరుడు ప్రాణులన్నిటినీ ప్రళయకాలంలో లయం చేసుకుంటాడు, లీనం చేసేసుకుని వాటిని మళ్ళీ సృష్టి వరకు తనలోనే కాపాడతాడు అనే విషయాన్ని చెప్పడం కోసం ఆచార్యుల వారు అస్త జంతు అని అంటున్నారు.
గిరిశ అనేటువంటి పదం గిరి, కైలాసగిరిలో ఉండేవాడు అనే అర్థాన్ని బోధిస్తోంది. ఆ అర్థాన్ని బోధించటం అనేది పదం యొక్క స్వభావం అయితే, కైలాసగిరిలో ఉండటం అనేది తనను తపస్సు ద్వారా మెప్పించి ఆ తపస్సు ద్వారా దానికి ఫలితంగా తన యొక్క స్నేహాన్నే అడిగినటువంటి కుబేరుణ్ణి అనుగ్రహించినటువంటి వైనం కాబట్టి ఆ కుబేరుడిని అనుగ్రహించిన కుబేరుడి యొక్క అనుగ్రహం కోసం, కుబేరుడి మీద ఉండేటువంటి తన అనుగ్రహాన్ని ఫలోపేతం చేయటం కోసం కైలాసగిరిలో నివాసం ఉండటానికి అంగీకరించినటువంటి పరమేశ్వరుడి యొక్క భక్త వత్సలతను గుర్తు చేస్తూ ఆచార్యులు వారు గిరిశ అనే పదాన్ని పరిచయం చేస్తున్నారు. విశదాకృతి అనేటువంటి పదం పరిశుభ్రమైనటువంటి ఆకృతి, పరిశుద్ధమైనటువంటి స్వరూపం పరమేశ్వరుడిది అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. తెల్లని అనేది సామాన్యమైనటువంటి అర్థంలో, స్వచ్ఛమైనది అని కొంత విశేషమైనటువంటి అర్థంలో, జ్ఞానస్వరూపమైనది అనేది అసలైన అర్థంలో, శుద్ధమైన స్వచ్ఛమైన జ్ఞానస్వరూపంలో ఉండేటువంటి వాడు, ప్రకాశమానంగా ఉండేటువంటి వాడు, ధగద్ధగాయమానంగా ఉండేటువంటి వాడు, అటువంటి వాడు పరమేశ్వరుడు అని చెప్పడం ద్వారా పరమేశ్వరుడి యొక్క జ్ఞాన స్వరూపాన్ని ఇందులో చూపించటం జరుగుతోంది. విశదాకృతి చేతఃకుహరే, నా యొక్క మనస్సు అనేటువంటి గుహలో, నా యొక్క చిత్తం అనేటువంటి గుహలో ఈయన ఉన్నాడు అని చెప్పడం ద్వారా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని పరమాత్మ చెప్పిన విధానంలో పరమేశ్వరుడు ప్రతి ఒక్క జీవి యొక్క హృదయాంతరాళాల్లోనే దాగి ఉంటాడు. దాగి ఉండి ఆ జీవిని నడిపిస్తూ ఉంటాడు. ఆ జీవి నడకలన్నిటినీ ప్రత్యక్షంగా గమనిస్తూ ఉంటాడు అని సూచించినట్లయింది. చేతఃకుహరే పంచముఖ అని అనటం ద్వారా పరమేశ్వరుడుకు ఉండేటువంటి ఐదు ముఖాలు సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశానులు అనేటువంటి ఐదు ముఖాలు స్మరణ చేసుకోవటం అనేది జరుగుతోంది. సద్యోజాతుడు అనేటువంటి రూపంలో పరమేశ్వరుడు ఒక కల్పంలో బ్రహ్మగారి ముందు సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించినటువంటి ఆ సద్యోజాతుడు తన యొక్క అనుగ్రహంతో బ్రహ్మగారికి సృష్టి చేసేటువంటి జ్ఞానం కలిగేలా చేశాడు అని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి సద్యోజాతుడు అలాగే మరొక కల్పంలో ఎర్రగా బ్రహ్మగారికి కల్పించినటువంటి ఇంకొక సృష్టి చేసేటప్పుడు ఇంకొక బ్రహ్మగారికి కానీ ఇదే బ్రహ్మగారికి కానీ ఎర్రగా పుట్టి కనిపించినటువంటి వామదేవుడు అనేటువంటి రూపం.
మరొక సృష్టిలో బ్రహ్మగారికే కనిపించినటువంటి తత్పురుషుడు అనేటువంటి రూపం, మరొక సృష్టిలో బ్రహ్మగారికి కనిపించిన అఘోర రూపం, అలాగే అఘోర పాశుపతాన్ని ప్రచారం చేసినటువంటి రూపం, అలాగే మరొక సృష్టిలో మరొక కల్పంలో బ్రహ్మగారికి కనిపించినటువంటి ఈశానః అనేటువంటి రూపం. ఈ ఐదు రూపాలను కలిపి ఒక స్వరూపంలో గనక భావన చేస్తే ఒకే శివుడికి ఒకే పరమేశ్వరుడికి ఐదు ముఖాలు ఉన్నట్లు అనిపిస్తాయి. కాబట్టి అలాంటి ఐదు ముఖాలను దృష్టిలో ఉంచుకుని పంచముఖ అని ఆయనకు పేరు ఉంచుకుని ఆ పంచముఖుడు సద్యోజాతాది పంచముఖాలు కలిగినటువంటి పరమేశ్వరుడు నా హృదయంలో ఉండగా బ్రహ్మగారికే సాక్షాత్కరించినటువంటి ఈయన ఎన్నెన్నో అసుర సంహారాలను చేసి దుష్ట సంహారాలను చేసి నేను మానవుల మనసులలో ఉండేటువంటి దుర్భావాలను నివారించగలను అని ప్రతిజ్ఞ చేస్తూ కనిపిస్తున్నటువంటి ఈయన నా మనసులో ఉండగా మే కుతోభీహి, నాకు భయం ఎందుకు అనేటువంటి భావనను ఆచార్యుల వారు ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ కరలగ్నమృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్త జంతు గిరిశో విశదాకృతిశ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతోభీహి అని అంటున్నారు. మనం ముందే అనుకున్నట్లుగా ఆచార్యుల వారి రాతలు పొడి పొడి మాటలేమీ కావు. ఒక్కొక్క పదానికి ఇంతంత స్వారస్యం ఉంచే ఆచార్యుల వారు రాస్తున్నారు. కానీ పదాల యొక్క స్వారస్యాన్ని మనం అర్థం చేసుకున్నంత మాత్రాన, చెప్పుకున్నంత మాత్రాన ఆచార్యుల వారి యొక్క హృదయం పూర్తిగా ఆవిష్కృతమవుతుంది అని మనం చెప్పుకోలేము. ఆచార్యుల వారి యొక్క తాత్పర్యం ఇంకా లోతుగా ఇంకా లోతుగా ఉంది అని అనిపిస్తుంది. చేతఃకుహరే, చేతస్సు మనస్సు అనేటువంటి గుహలో అని చెప్పటం ద్వారా జగద్గురువుల వారు తం దుర్దర్శం గూఢమనుప్రవిష్టం గుహాహితం గహ్వరేష్ఠం పురాణం అధ్యాత్మ యోగాధిగమేన దేవం మత్వా ధీరో హర్ష శోకౌ జహాతి అనేటువంటి ఉపనిషద్వాక్యాన్ని గుర్తు చేస్తున్నారు. ఆ పరమాత్మ దుర్దర్శ, మనం కళ్ళతో చూడగలిగినటువంటి వాడైతే కాడు. ఆయన గూఢమనుప్రవిష్ట, చాలా రహస్యాతి రహస్య ప్రదేశంలోకి వెళ్ళి దాక్కున్నాడు. ఎక్కడ? గుహాహితం, మానవుల యొక్క శరీరం అనేటువంటి గుహలో, మానవుల యొక్క శరీరంలో ఉండేటువంటి హృదయం అనేటువంటి గుహలో ఆయన దాక్కున్నాడు.
గహ్వరేష్టం, అందువల్లనే రహస్యంలో ఎక్కడో లోపల ఉన్నాడు, బయటికి కనిపించడం లేదు. కానీ పురాణం చాలా ప్రాచీనుడు, సృష్టికి ముందున్నవాడు, సృష్టి లయకాలంలో కూడా ఉన్నవాడు. సృష్టికి లయకాలం అని అనుకున్నా సృష్టికి ముందు అనుకున్నా ఒకటే కదా. ఒక సృష్టికి లయ మరొక సృష్టికి ముందే అవుతుంది కదా. కాబట్టి పురాణుడు చాలా ప్రాచీనుడు ఆయన. అలాంటి ప్రాచీనుడైనటువంటి ఈయన్ని, పరమాత్మను అధ్యాత్మ యోగాధిగమేన, మన శరీరంలో ఉండేటువంటి హృదయంలోనే ఈయన ఉన్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవటానికి కావలసిన సాధన చేసుకుని ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో, దేవం ప్రకాశమానంగా ఉండేటువంటి, మనం శ్లోకంలో చెప్పుకున్నటువంటి విశదాకృతిగా ఉండేటువంటి ఈ పరమేశ్వరుణ్ణి ఎవరైతే ఇలా తెలుసుకోవటానికి ప్రయత్నం చేసుకుంటారో అటువంటి వాడు ఆ పరమేశ్వరుణ్ణి తెలుసుకుని మత్వా ఆయన్ని తన హృదయ గుహలోనే మననం చేసుకుని హర్షశోకౌ జహాతి, హర్షశోకాలను దాటి వెళ్ళినటువంటి పరిశుద్ధమైన స్థితిని పొందుతాడు అని ఆ వాక్యం చెప్తోంది. ఆ వాక్యంలో ఉండేటువంటి గుహాపదాన్ని, కుహర పదాన్ని ప్రధానంగా తీసుకుని ఆ వాక్యంలో ఉండేటువంటి దేవః అనే పదాన్ని కూడా తీసుకుని విశదాకృతి హృదయ కుహరే చేతః కుహరే మే అస్తి అనేటువంటి పదాలను జోడించి ఆ వాక్యానికి వ్యాఖ్యానం చేస్తూ ఆ వాక్యాన్ని ఆచార్యుల వారు సూచన చేస్తున్నారు. ఆ వాక్యం ద్వారా తెలుసుకునేటువంటి అర్థాన్నే ఈ శ్లోకంలో ప్రతిపాదన చేస్తున్నాము అనే అంశాన్ని చూపిస్తున్నారు. ఇంతటితో కూడా అవ్వలేదు. ఈ హృదయ కుహరంలో ఉండేవాడు ఎవడు? హృదయ కుహరంలో లేదా హృదయం అనేటువంటి గుహలో ఉండేవాడిని నేను కదా, నేను కాక మరొకడు ఇక్కడ ఉండటానికి వీలుందా అని ఆలోచన చేసుకోవాలి. చేసుకుని నేను కాక ఇంకొకడు ఉన్నాడు, నేను కానివాడు మరొకడు ఉన్నాడు అనేటువంటి భావన గనక వచ్చినట్లయితే, చేసుకున్నటువంటి విచారణకు ఫలితంగా ఇలాంటి అభిప్రాయమే గనక వచ్చినట్లయితే వెంటనే తైత్తిరీయోపనిషత్తులో ఉండేటువంటి వాక్యాన్ని పరిశీలన చేసుకోవాలి. యదాహ్యేవైష ఏతస్మిన్ అదృశ్యే అనాత్మ్యే అనిరుక్తే అనిలయనే అభయం ప్రతిష్టాం విందతే అథ సహ అభయం గతో భవతి. యదాహ్యేవైష ఏతస్మిన్ ఉదరమంతరం కురుతే అథ తస్య భయం భవతి అని ఆ వాక్యం చెబుతోంది. పరమాత్మ స్వరూపాన్ని తనకంటే వేరుగా గనక ఒక్కసారైనా అనుకున్నట్లయితే, తనకంటే వేరుగా పరమేశ్వరుణ్ణి పరమాత్మని గుర్తించుకున్నట్లయితే, యదాహ్యేవైష ఏతస్మిన్ ఉత్ అరం అంతరం కురుతే, కొంచెమైనా సరే భేదాన్ని గనక చూసినట్లయితే అథ తస్య భయం భవతి, వాడికి భయం అనేది కలుగుతుంది.
అలా కాకుండా ఆ హృదయ గుహలో ఉండేటువంటి వాడు మరొకడు కాదు, నా యొక్క వాస్తవమైన స్వరూపం, నా యొక్క అసలు సిసలు స్వరూపం, నా యొక్క పరిశుద్ధమైనటువంటి స్వరూపం, నా యొక్క జ్ఞానస్వరూపమే అనే విషయాన్ని గనక గుర్తించుకోగలిగినట్లయితే అదృశ్యే అనాత్మ్యే అనిరుక్తే అనిలయనే అభయం, అప్పుడు అభయం ప్రతిష్టాం విందతే. భయాన్ని పోగొట్టుకుని భయంతో సంబంధం లేనటువంటి స్థితిని పొందుతాడు. భేదజ్ఞానం, జీవాత్మ పరమాత్మలకు చేసేటువంటి భేదజ్ఞానం, భ్రమమూలమైనటువంటి భేదజ్ఞానం, అవిద్యతో వచ్చేటువంటి భేదజ్ఞానం భయాన్ని కలిగించే మాట అయితే, ఈ జీవాత్మ పరమాత్మలకు ఉండేటువంటి అభేద జ్ఞానం భయాన్ని పోగొడుతుంది. ఈ భయాన్ని తెచ్చిపెట్టేటువంటి భ్రమ కానీ, భయాన్ని పోగొట్టేటువంటి తత్వజ్ఞానం కానీ రెండు ఈ హృదయ కుహరంలోనే జరగాలి, మనస్సులోనే జరగాలి. మనస్సు కంటే వేరే చోట జరిగేందుకు ఆస్కారం లేదు. మనస్సులోనే జీవుడు ఉన్నాడు. ఉండేటువంటి జీవుడేంటి, అతని యొక్క తత్వం ఏంటి, ఆయన ఏం చేస్తున్నాడు, ఏం చెయ్యాలి, అతని యొక్క వాస్తవ స్వరూపం ఏంటి, ఇప్పుడు కనిపిస్తున్నదేంటి, ఎందుకు ఇలా కనిపిస్తున్నాడు లాంటి విచారణలన్నీ చేసుకుని ఆ విచారణలకు సమాధానాన్ని కాస్తంత ఊహతోనూ ఎక్కువగా శృతులతోనూ గనక సాధించుకున్నట్లయితే హృదయ గుహలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు నాకంటే వేరు కాడు, నా యొక్క వాస్తవ స్వరూపంలో విరాజిల్లుతున్నవాడు అని తెలుస్తుంది. అలా తెలిసినట్లయితే కుతోభీహి, భయం ఎందుకు కలుగుతుంది? భయానికి కారణం భేదజ్ఞానమైతే ఆ భేదజ్ఞానాన్ని నేను నా హృదయం అనేటువంటి గుహలో ఛేదించేశాను కాబట్టి, తత్వాన్ని తెలుసుకున్నాను కాబట్టి, ఆయన యొక్క సగుణ రూపాన్ని మనసులోకి రప్పించుకుని ఆ సగుణ రూపం ద్వారా నిర్గుణమైనటువంటి వాస్తవ రూపాన్ని కూడా తెలుసుకున్నాను కాబట్టి నాకు భయం యొక్క ప్రసక్తి లేనే లేదు అనే సిద్ధుడి యొక్క అభిప్రాయాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు కాస్తంత వర్ణిస్తున్నారు తక్కువ పదాలతో. కుతోభీహి హృదయ చేతఃకుహరే పంచముఖోస్తి కుతోభీహి అనేటువంటి పదాల ద్వారా ప్రదర్శిస్తున్నారు. ప్రదర్శిస్తూ ఉపనిషత్ సిద్ధాంతాలని సామాన్యులకు చేరువ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సామాన్యులకు ఉపనిషత్ సిద్ధాంతాలు కొంచెం దూరంగా ఉన్నట్లు అనిపించవచ్చు. అలా దూరంగా ఉన్నట్లేమీ భావించనక్కర్లేదు. చిన్న చిన్న పదాలతో ఆ ఉపనిషత్ సిద్ధాంతాల సారాన్ని సామాన్యులకు కూడా అందుబాటులోకి తెస్తాను అని ఆచార్యుల వారు ప్రతిజ్ఞ చేస్తున్నట్లుగా ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. భేదజ్ఞానం, జీవుడు వేరే పరమాత్మ వేరే అనేటువంటి భేదజ్ఞానం గనక ఉన్నట్లయితే ఆ భేదజ్ఞానం ద్వారా ఈ సంసారం, ఈ సంసారంలో ఉండేటువంటి కష్టాలు, భయాలు, కన్నీళ్ళు ఇవన్నీ కలుగుతాయి. ఆ భేదజ్ఞానం పోతే మనస్సులోనే ఆ పరమాత్మను నా యొక్క వాస్తవమైన రూపం ఇది, అనే తీరులో గనక గ్రహించుకోగలిగినట్లయితే భయాలన్నీ తొలగిపోతాయి. భయాలు, భయానికి కారణాలు, అలాగే భయానికి ఫలితాలు ఇవన్నీ కూడా తొలగిపోయి అభయస్థితి అనేది ఏర్పడుతుంది అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ప్రతిపాదన చేయదలుచుకున్నారు. అందుకనే మొదటి మూడు పాదాలలోనూ పదాలు, చివరి పాదంలో మాత్రం చక్కగా చేతఃకుహరే పంచముఖోస్తి కుతోభీహి అనేటువంటి ఒక చిన్న అందమైన వాక్యం ఉండేటట్లు దీన్ని డిజైన్ చేశారు. ఇలాంటి చిన్నగా కనిపించే లోతైన అర్థం ఉండేటువంటి ఆచార్యుల వారి ఈ శ్లోకాన్ని చక్కగా అర్థం చేసుకుని పరమేశ్వరుడి యొక్క దుష్ట సంహార గాథల యొక్క తత్వాన్ని మనసులో ఉంచుకుని అది కేవలం మనసులో ఉండేటువంటి దుర్భావనలను దూరం చేయటం మాత్రమే అనేటువంటి అంశాన్ని గమనించుకుని ఆ పరమేశ్వరుడు మన హృదయంలోనే ఉన్నాడు, మన యొక్క స్వస్వరూపంగా ఉన్నాడు, కానీ తెలియటం లేదు. తెలియటం కోసం ప్రయత్నం సాగాలి. ఆ ప్రయత్నం గనక సఫలమైతే మనకు భయాల నుండి నిష్కృతి లభిస్తుంది అనేటువంటి ఉపనిషత్ సిద్ధాంతాన్ని మనసుకి ఎక్కించుకుని మనం మన యొక్క మానవ జన్మను సార్థకం చేసుకుందాం. ఓం నమః శివాయ.